అందరికీ నమస్కారం. కీర్తిశేషులు గుర్రం జాషువా గారు రచించిన శ్మశానవాటి ఖండిక నుండి మరి యొక్క పద్యం. కవుల కలాలు గాయకుల కమ్మని కంఠము, కవుల కలాలు గాయకుల కమ్మని కంఠములీ శ్మశాన పొంగనువల ద్రొక్కి చూచెడి నొకానొకనాడల కాళిదాస భారవుల శరీరముల్ ప్రకృతి రంగమునందిపుడెంతలేసి రేణువులై మృత్తికంగలిసెనో గత కుమ్మరివాని సారెపై. మరొకసారి. కవుల కలాలు గాయకుల కమ్మని కంఠములీ శ్మశాన పొంగవనులు ద్రొక్కి చూచెడి నొకానొకనాడల కాళిదాస భారవుల శరీరముల్ ప్రకృతి రంగమునందిపుడెంతలేసి రేణువులయి మృత్తికంగలిసెనో కద కుమ్మరివాని సారెపై. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, దీని యొక్క భావమును మీ కామెంట్లలో తెలియజేయవలసిందిగా కోరుచున్నాను.